ఈ DSR app మాకు వద్దు అంటూ కొత్త మార్గదర్శకాలతో మాకు మరిన్ని ఇబ్బందులు. యాప్ను రద్దు చేయకుంటే మూకుమ్మడి సెలవులు, ప్రభుత్వానికి పంచాయతీ కార్యదర్శుల అల్టిమేటం. 20 రోజులుగా యాప్లో వివరాలు నమోదుకు దూరం అంటూ ఇక్కడ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ రూపొందించిన రోజువారీ పారిశుద్ధ్య నివేదిక ఏదైతే ఉందో యాప్ రద్దు కోసం పంచాయతీ కార్యదర్శులు పోరాట బాట పట్టారు. గత 20 రోజులుగా హాజరు, ప్రభుత్వం సూచించిన పథకాలు, ఇతర అంశాలకు సంబంధించిన వివరాలు, ఫోటోలను యాప్లో నమోదు చేయడం లేదు. దీంతో పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్ ఈ రోజులను సీఎల్గా, క్యాజువల్ లీవ్గా పరిగణిస్తారని హెచ్చరించారు. అయితే ఈ తరుణంలో ఈ యాప్ను ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని, లేకుంటే మూకుమ్మడిగా సెలవులు పెడతామని కార్యదర్శులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 9,000 మంది పంచాయతీ కార్యదర్శులు పనిచేస్తున్నారు. వీరు ఆందోళన బాట పట్టడంతో గ్రామాల్లో నిత్యం చేపట్టే పనులపై ప్రభావం పడుతుంది. తెలంగాణ పంచాయతీ సెక్రటరీల association, Telangana panchayat secretary central forum, Telangana panchayat సెక్రటరీల ఫోరం, ఈ మూడు సంఘాల జేఏసీగా ఏర్పడి ఇవి మూకుమ్మడిగా మరి అల్టిమేటం ఇస్తూ ఉందంటే ప్రభుత్వానికి. ఆ DSR అనేది అంటే డైలీ యాప్, అందులో అంటే ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందులో మెన్షన్ చేయాలి, వాళ్ళు చేయట్లేదట అది 20 రోజుల నుంచి. అందుకోసమే ఇక ఆ డైరెక్టర్ కూడా దానిపైన సీరియస్ అయినప్పటికీ కూడా అంటే క్యాజువల్ లీవ్గా దాన్ని పరిగణిస్తే ఇక మేము ఊరుకోమని చెప్పేసి అలా అంటా ఉన్నారు. సో మూకుమ్మడిగా సెలవులు పెడతారట ప్రభుత్వ ఉద్యోగస్తులని. ఇట్లా అంటే ఇది యాక్చువల్గా ప్రైవేట్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇస్తున్న జీతానికి బరాబర్ పని చేయాలి, బరాబర్ రిపోర్టింగ్ ఉండాలి, నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎంత ఏం పని చేసినావు అనే దాన్ని ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇది ఇప్పుడు తీసుకొస్తే వీళ్ళకి నొప్పి అవుతుంది. ఇది యాక్చువల్గా ఈ యొక్క పంచాయతీ కార్యదర్శులకు కాదు, ఎంటైర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇవ్వాలి, అన్ని డిపార్ట్మెంట్లలో పెట్టాలి. అట్లయితేనే ఈ వ్యవస్థలన్నీ కూడా సెటరేట్ అయిపోతాయి. అప్పుడెప్పుడో చంద్రబాబు నాయుడిని తిట్టేటోళ్ళు, నేనేం చంద్రబాబు నాయుడు మంచోడని చెప్పట్లే, ఆయన ఇచ్చిన ఆ రోజు ఏవైతే ఆ కార్యక్రమాలు ఉంటుండే కదా, శ్రమదానం అని, లేకపోతే మనం చిన్న ఉన్నప్పుడు స్కూళ్ళలో చదువుకున్నప్పుడు రకరకాల కార్యక్రమాలన్నీ తీసుకొస్తే టీచర్లు తిట్టుకునేటోళ్ళు, ఏం పని పెట్టిర్రు ఇది, ఏం పని ఇదంతా వాళ్ళు చేయాలి, ఇదే అట్లా రకరకాలుగా అనుకునేటోళ్ళు. కానీ చక్కగా ఉంటుండే అడ్మినిస్ట్రేషన్, బరాబర్ ఉంటుండే. ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు తీసుకొని వాళ్ళు బయట ప్రైవేట్గా చెప్పుకుంటూ లేకపోతే ఇంకోటి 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 రకరకాల వినపడుతుంటాయి కదా, వాళ్ళకి సరిగ్గా ఉద్యోగం వచ్చేదాకానే ఉంటుంది తప్ప ఉత్సాహం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం పెద్దగా చేయరు, ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం, జీతం కోసం చేస్తున్నట్టే కనిపిస్తారు. కాబట్టి వాళ్ళలో ఆ స్పీడ్ పెంచాలంటే, ఆ ప్రొడక్టివిటీ పెరగాలంటే తప్పకుండా ఏదో ఒక నిఘా ఉండాలన్నట్టుగా నేనేమంటా ఉన్నంటే ఈ DSR app అనేది పంచాయతీ కార్యదర్శులకు కాదు, ఎంటైర్ అన్ని డిపార్ట్మెంట్లకు ఇవ్వాలి. కొన్నిట్లకు ఆల్రెడీ బయోమెట్రిక్లు అవి ఉన్నాయి, ఇంకా కొన్ని యాప్స్ కూడా రావాలి. వాళ్ళు డైలీ రిపోర్ట్ ఖచ్చితంగా అప్డేట్ చేయాల్సిందే, చేస్తేనే మనకి తెలుస్తుంది. ఓ ఎంఆర్ఓ ఉంటాడు, పొద్దుటి నుంచి రాత్రి దాకా అసలు ఆయన ఏం చేసిండు, ఎన్ని రిజిస్ట్రేషన్లు చేసిండు, ఎన్ని మ్యూటేషన్లు చేసిండు, ఎన్ని వచ్చినాయి ఆయన దృష్టికి, ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, అట్లా డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఆ పని పెట్టాలి నిజంగా. లక్షల రూపాయలు జీతాలు ఇచ్చుడు, కార్లు పెట్టుడు, డ్రైవర్లను పెట్టుడు, ప్రివిలేజెస్ ఇచ్చుడు, అన్ని ఇస్తుడు బరాబరే ఉన్నాయి, పని అయితే లేదు అది. అందుకే పబ్లిక్కి పని కావాలంటే పక్కాగా ప్రభుత్వం అట్లాంటి డిసిషన్ తీసుకోవాలి.